శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైరం జహిరావిణిం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
సుందరాకాండము 62వ సర్గము. వానరులు మధువన రక్షకులను దధిముఖుని పరాభవించుట, అతడు సేవకులతోడ సుగ్రీవుని కడకు వెడలుట. తానువాచ హరిశ్రేష్ఠో హనుమాన్ వానరర్షభః అవ్యగ్ర మనసో యూయం మధుసేవత వానరాః.
అహమావారయిష్యామి యుష్మాకం పరిపంథినః. వానరోత్తముడైన హనుమంతుడు దధిముఖుని కారణముగా కలత చెంది ఉన్న మనస్సులు గల వానరులతో ఇట్లనెను: ఓ కపివరులారా, మీరు ప్రశాంత చిత్తులై మధువులను సేవింపుడు. మీకు అడ్డువచ్చువాడిని నేను నివారించెదను. శ్రుత్వా హనుమతో వాక్యం హరీణాం ప్రవరోంగదః ప్రత్యువాచ ప్రసన్నాత్మా పిబంతు హరయో మధు. అవశ్యం కృతకార్యస్య వాక్యం హనుమతో మయా అకార్యమపి కర్తవ్యం కిమంగ పునరీదృశం. వానర ప్రముఖుడైన అంగదుడు హనుమంతుని వచనములు విని, ఓ వానరోత్తములారా, ప్రసన్న మనస్కులై మధువులను స్వీకరింపుడు. కృతకృత్యుడై వచ్చిన హనుమంతుని మాటను నేను అవశ్యము పాటింపవలైను. అది అకార్యమైనను సరే. ఇట్టి ఘనకార్య విషయమున ఇక చెప్పవలసినదేమున్నది అని అనెను. అంగదస్య ముఖాత్ శ్రుత్వా వచనం వానరర్షభాః సాధు సాధ్వితి సంహృష్టా వానరాః ప్రత్యపూజయన్. ఆ వానర వీరులు అంగదుని నోట వెంట వచ్చిన మాటలను విని బాగుబాగు అనుచు మిక్కిలి సంతోషముతో అతనిని ప్రశంసించిరి. పూజయిత్వాంగదం సర్వే వానరా వానరర్షభం జగ్ముర్మధువనం యత్ర నదీవేగా ఇవద్రుతం. వానరులందరూ కపివరుడైన అంగదుని అభినందించి నదీ ప్రవాహము వలె వేగముగా మరలా మధువనమున ప్రవేశించిరి. తే ప్రవిష్టా మధువనం పాలనాక్రమ్య వీర్యతః అతిసర్గాచ్చ పటవో దృష్ట్వా శ్రుత్వా చ మైథిలీం పపుస్సర్వే మధుతదా రసవత్ఫలమాదదుః. సీతాదేవిని చూచి వచ్చిన వార్తను విని అంగదుని ఆజ్ఞ వలన నిర్భయులై ఆ వానరులు మధువనమున ప్రవేశించిరి. పిమ్మట వనపాలకుల మాటలను త్రోసిపుచ్చి అందరును మధువులను గ్రోలిరి. రసవంతములైన ఫలములను తృప్తిగా ఆరగించిరి. ఉత్పత్య చ తతఃసర్వే వనపాలాన్ సమాగతాన్ తాడయంతి స్మ శతశః సక్తాన్ మధువనే తదా. అప్పుడు వనమును రక్షించుటకై ఆరాటముతో వందల కొలదిగా వచ్చిన వనపాలకులందరినీ వారు మీదబడి కొట్టిరి. మధూని ద్రోణమాత్రాని బాహుభిః పరిగృహ్యతే పిబంతి సహితా సర్వే నిఘ్నంతి స్మ తథాపరే. ఆ వానరులందరూ గూడి తమ బాహువులతో ద్రోణము ఒక తూమెడు ద్రవ పదార్థము పట్టెడి కొండ ద్రోణముల కొలది మధువులను గ్రహించి త్రాగిరి. తమకు అడ్డు వచ్చిన వారిని చావగొట్టిరి.
కేచిత్ పీత్వా పవిధ్యంతి మధూని మధుపింగళాః మధుచ్చిష్టేన కేచిచ్చ జఘ్నరన్యోన్య ముత్కటాః. తేనెవలే పింగళ వర్ణముగల కొందరు వానరులు కడుపు నిండా మధువులను గ్రోలి మిగిలిన వాటిని నేలపై ఒలకబోయుచుండిరి. మరికొందరు మధుపాన మత్తులై మధువులను త్రాగగా మిగిలిన తేనె పట్టులతో ఒకరినొకరు కొట్టుకొనుచుండిరి. అపరే వృక్షమూలేషు శాఖాం గృహ్యవ్యవస్థితాః అత్యర్థం చ మదగ్లానాః పర్ణాన్యాస్తీర్య సేరతే. కొందరు కొమ్మలను పట్టుకొని చెట్ల బోదెల సమీపమున కూర్చొనియుండిరి. మధువును అతిగా సేవించి మత్తులో ఉన్నవారు ఆకులను పరచుకొని శయనించుచుండిరి. ఉన్మత్తభూతా ప్లవగా మధుమత్తాశ్చ హృష్టవత్ క్షిపంతి చ తదాన్యోన్యం స్ఖలంతి చ తథాపరే. మధుపానమత్తులైన వారు కొందరు పిచ్చి ఎక్కిన వారి వలె సంతోషముతో ఒకరినొకరు ఎత్తి నేలపై పడవేసుకొనుచుండిరి. మరికొందరు నడువలేక తడబడుచుండిరి. కేచిత్ క్ష్వేలాం ప్రకుర్వంతి కేచిత్ కూజంతి హృష్టవత్ హరయో మధునా మత్తాః కేచిత్ సుప్తా మహీతలే. కొంతమంది సింహనాదమును చేయుచుండిరి, మరికొందరు సంతోషముతో పక్షుల వలె కూయిచుండిరి. మధుపానముచే మత్తిల్లిన వానరులు కొందరు నేలపై పరుండిరి. కృత్వా కేచిత్ హసంత్యన్యే కేచిత్ కుర్వంతి చేతరత్ కృత్వా కేచిద్వదంత్యన్యే కేచిత్ కుర్వంతి చేతరత్. కొందరు వికృత చేష్టలు చేయుచు నవ్వసాగిరి, మరికొందరు ఏడ్చుచున్నట్లు నటించుచుండిరి. కొందరు చేయునది ఒకటి చెప్పునది మరి ఒకటి, మరికొందరు అల్లరి చిల్లర మాటలను నుడువుచుండిరి. ఏప్యత్ర మధుపాలాస్యుః ప్రేష్యా దధిముఖస్య తు తేపి తైర్వానరైర్భీమైః ప్రతిషిద్ధా దిశోగతాః. దధిముఖుని అనుచరులైన వనపాలకులను ఆ వానరులు భయపెట్టి బాధించుచుండగా వారు అచటి నుండి నలుదశలకు పలాయనము చిత్తగించిరి. జానుభిస్తు ప్రకృష్టాశ్చ దేవమార్గం ప్రదర్శితాః అబ్రువన్ పరమోద్విగ్న గత్వా దధిముఖం వచః. ఆ వానరులు వనరక్షకులను మోకాళ్లతో క్రుమ్మి నేలపై ఈడ్చుచూ ఆకాశమునకు విసరివేసిరి. అంతటా వనపాలకులు కలత చెందిన వారై దధిముఖుని కడకు వెళ్ళి ఇట్లు మొరపెట్టుకొనిరి. హనుమతా దత్తవరైః హతం మధువనం బలాత్ వయం చ జానుభిః కృష్టా దేవమార్గం చ దర్శితాః. హనుమంతుని అనుమతి పొందిన వానరులు తమ ఇష్టము వచ్చినట్లు మధువనమును ధ్వంసము గావించిరి. మమ్ము మోకాలతో పొడుచుచూ లాగిరి, మమ్ములను ఆకాశమునకు విసరివేసిరి.
తతో దధిముఖ క్రుద్ధో వనపస్తత్ర వానరః హతం మధువనం శ్రుత్వా సాంత్వయామాస తాన్ హరీన్. అంతటా వనపాలకుడైన దధిముఖుడను వానరుడు మధువన ధ్వంసవార్తను విని మిక్కిలి క్రుద్ధుడై ఆ దెబ్బలు తినివచ్చిన తన అనుచర కపులను ఓదార్చెను. ఇహా గచ్చత గచ్చామో వానరాన్ బలదర్పితాన్ బలేన వానరిష్యామో మధుభక్షయితో వనం వయం. ఇటు రెండు బలగర్వితులైన ఆ వానరుల కడకు వెళ్ళుదము. మధువులను భక్షించుచున్న ఆ వానరులను మనము బలప్రయోగముతో నివారింతము. శ్రుత్వా దధిముఖస్యేదం వచనం వానరర్షభాః పునర్వీరా మధువనం తేనైవ సహసా యయుః. వీరులైన ఆ వానర పుంగవులు దధిముఖుని మాటలను విని వెంటనే అతనితో కూడి వేగముగా మధువనమును చేరిరి. మధ్యే చైషాం దధిముఖః ప్రగృహ్య తరసాతరుం సమాభ్యధావద్వేగేన తే చ సర్వే ప్లవంగమాః. వారి మధ్యనున్న దధిముఖుడు వెంటనే ఒక చెట్టును పెకలించి తీసుకుని వేగముగా పరిగెత్తెను. అతని అనుచరులైన వారందరూ అతని వెంట పరుగిడిరి. తే శిలాపాదపాంశ్చాపి పర్వతాంశ్చాపి వానరాః గృహీత్వాభ్యగమన్ క్రుద్ధా యత్ర తే కపికుంజరాః. క్రుద్ధులైన ఆ వానరులు రాళ్లను, వృక్షములను, పర్వతములను గ్రహించి అంగదాది వానర ప్రముఖులున్న ప్రదేశమునకు బయలుదేరిరి. తే స్వామి వచనం వీరా హృదయేష్వ వసజ్య తత్ త్వరయా హ్యభ్యధావంత సాలతాళ శిలాయుధాః. వీరులైన ఆ వనపాలకులు తమ నాయకుడైన దధిముఖుని మాటను తమ హృదయముల యందు నిలుపుకొని త్వర త్వరగా మద్ది చెట్లను, తాళవృక్షములను, శిలలను ఆయుధములుగా గొని పరుగులు తీసిరి. వృక్షస్థాంశ్చ తలస్థాంశ్చ వానరాన్ బలదర్పితాన్ అభ్యక్రామంస్తతో వీరాః పాలాస్తత్ర సహస్రశః. అంతట వీరులైన వేల కొలది ఆ వనపాలకులు బలగర్వితులై వృక్షముల మీదను నేలపైనను ఉన్న అంగదాది వానరులను చుట్టుముట్టిరి. అధ దృష్ట్వా దధిముఖం క్రుద్ధం వానర పుంగవాః అభ్యధావంత వేగేన హనుమత్ ప్రముఖాస్తదా. పిమ్మట హనుమంతుడు మొదలగు వానర ప్రముఖులు క్రుద్ధుడై ఉన్న దధిముఖుని చూచి వెంటనే వానిని ఎదుర్కొనిరి. తం సవృక్షం మహాబాహుం ఆపతంతం మహాబలం ఆర్యకం ప్రాహరత్ తత్ర బాహుభ్యాం కుపితోంగదః. మహాబలశాలియు మిక్కిలి బాహుపరాక్రమము గలవాడును అయిన దధిముఖుడు వృక్షమును తీసుకుని వచ్చుచుండగా క్రుద్ధుడైన అంగదుడు పెద్దవాడైన అతనిని తన బాహువులతో కొట్టెను.
మదాంధశ్చ నా వేదైనం ఆర్యకోయం మమేతి సహ అధైనం నిష్పిపేశాసు వేగవద్వా సుధాతలే. ఆ అంగదుడు మత్తులో నుండినవాడై ఇతడు నాకు పూజ్యుడైన తాతయ్యని గుర్తింపక వెంటనే అతనిని నేలపై బడద్రోసి కుమ్మెను. స భగ్న బాహూరుభుజో విహ్వల శోణితోత్క్షితః ముమోహ సహసా వీరో ముహూర్తం కపికుంజరః. అంగదుని దెబ్బకు వానర వీరుడైన దధిముఖుని బాహువులు, ఊరువులు, భుజములు నుగ్గునుగ్గయ్యెను. అతని దేహము పట్టుదప్పి రక్తసిక్తమయ్యెను. వెంటనే అతడు ఒక క్షణకాలము పాటు మూర్ఛిల్లెను. స సమాశ్వాస్య సహసా సంక్రుద్ధో రాజమాతులః వానరాన్ వారయామాస దండేన మధుమోహితాన్. సుగ్రీవుని మేనమామయైన దధిముఖుడు వెంటనే ఊరట చెంది పిమ్మట క్రుద్ధుడై దండమును చేతబట్టి మధుపానమత్తులైన వానరులను నివారించెను. స కథంచిద్ విముక్తైస్తైః వానరైర్వానరర్షభః ఉవాచైకాంతమాశ్రిత్య భృత్యాన్ స్వాన్ సముపాగతాన్. వానరోత్తముడైన ఆ దధిముఖుడు ఎట్టకేలకు ఆ అంగదాదుల నుండి విముక్తుడై తన యొద్దకు వచ్చిన అనుచరులతో ఏకాంతముగా ఇట్లు పలికెను. ఏతే తిష్టంతు గచ్ఛామో భర్తానో యత్ర వానరః సుగ్రీవో విపులగ్రీవః సహ రామేణ తిష్టతి. వీరిని ఇట్లే ఉండనిండు, ఇక వీరితో మనకు పని లేదు. మనకు ప్రభువు సమయస్ఫూర్తి గలవాడు, కఠోరముగా శాసించువాడు, సముచితముగా మాట్లాడువాడు అగు సుగ్రీవుడు శ్రీరాముని చెంతగలడు, అచటికి వెళ్ళుదుము. సర్వం చేవాంగదే దోషం శ్రావయిష్యామ పార్థివే అమర్షి వచనం శ్రుత్వా ఘాతయిష్యతి వానరాన్. మనమందరము అచటికి వెళ్ళి అంగదుని దోషములను అన్నింటినీ మన ప్రభువునకు నివేదింతము. మన మాటలను విని అతడు క్రుద్ధుడై ఈ వానరులను శిక్షింపగలడు. ఇష్టం మధువనం హేతత్ సుగ్రీవస్య మహాత్మనః పితృపైతామహం దివ్యం దేవైరపి దురాసదం. ఈ మధువనము మహాత్ముడైన సుగ్రీవునకు ప్రాణప్రియమైనది. ఇది తండ్రి తాతల నుండి ప్రాప్తించినది, దివ్యమైనది, దేవతలకు కూడా చొరరానిది. స వానరాని మాన్ సర్వాన్ మధులుబ్ధాన్ గతాయుషుః ఘాతయిష్యతి దండేన సుగ్రీవ సహృజ్జనాన్. మధుపానలోలురైన ఈ వానరులందరికీ ఇక నూకలు చెల్లినట్లే. సుగ్రీవుడు వీరిని, వీరి మిత్రులందరినీ తగిన రీతిగా దండించి తీరును. వధ్యాహ్యేతే దురాత్మానో నృపాజ్ఞా పరిభావినః అమర్షప్రభవో రోషః సఫలో నో భవిష్యతి.
రాజాజ్ఞను ధిక్కరించినందులకు ఈ దురాత్ములు అందరూ వధార్హులే, మరణశిక్షను పొందవలసిన వారే. అప్పుడే దుస్సహమైన మన కోపము చల్లారును. ఏవముక్త్వా దధిముఖో వనపాలాన్ మహాబలః జగామ సహసోత్పత్య వనపాలై సమన్వితః. మహాబలశాలి అయిన దధిముఖుడు ఈ వనరక్షకులతో ఇట్లు పలికి వారితో కూడి వెంటనే ఆకాశమునకు ఎగురుచూ బయలుదేరెను. నిమేషాంతర మాత్రేన సహి ప్రాప్తో వనాలయః సహస్రాంశు సుతో ధీమాన్ సుగ్రీవో యత్ర వానరః. రామం చ లక్ష్మణం చైవ దృష్ట్వా సుగ్రీవమేవ చ సమప్రతిష్ఠాం జగతీం ఆకాశాన్ని పపాతః. అనుచర సహితుడై ఆ దధిముఖుడు సూర్యపుత్రుడును ధీశాలియు అయిన సుగ్రీవుడున్న వనమునకు మరుక్షణములో చేరెను. అతడు ఆకాశము నుండియే రామలక్ష్మణులను సుగ్రీవుని దర్శించి ఒక సమతల ప్రదేశమున అనుచరులతో కూడా క్రిందికి దిగెను. సన్నిపత్య మహావీర్యః సర్వైస్తైః పరివారితః హరిర్దధిముఖః పాలై పాలనాం పరమేశ్వరః స దీనవదనో భూత్వా కృత్వా శిరసి చాంజలిం సుగ్రీవస్య శుభౌ మూర్ధ్నా చరణౌ ప్రత్యపీడయత్. మహావీరుడును వనపాలకులకు నాయకుడును అగు ఆ దధిముఖ కపివరుడు తన అనుచర పాలకులతో పరివృతుడై భూమి మీదకి దిగిన పిమ్మట దీన వదనముతో వినమ్రుడై చేతులు జోడించి పవిత్రములైన సుగ్రీవుని పాదములకు ప్రణమిల్లెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకే ఆదికావ్యే సుందరకాండే ద్విషష్టితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందులి సుందరకాండమునందు ఇది 62వ సర్గము.